తాండూరులో దొంగలు బాబోయ్ దొంగలు. పట్టపగలే మరో ఇంట్లో చోరీ. 5 లక్షల నగదు, 15 తులాల బంగారం చోరీ జరిగిన ఇంట్లో త్వరలో జరిగే పెళ్లి బంగారం. వికారాబాద్ జిల్లా తాండూరులో పట్టపగలే దొంగలు రెచ్చిపోయారు. పట్టణంలోని గ్రీన్ సిటీ కాలనీలో నివసించే బసయ్య అనే రిపోర్టర్ తన ఇంట్లో బీరువాలో దాచిన 5 లక్షల రూపాయలతో పాటు 15 తులాల బంగారాన్ని మార్కెట్కు వెళ్లి వచ్చేసరికి గుర్తు తెలియని వ్యక్తులు తాళం పగలగొట్టి ఎత్తుకెళ్లారు. చోరీ విషయం పట్టణ పోలీసులకు తెలియచేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. దొంగతనాలు జరగడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
అవును సార్, ఇంట్లో ఒక దగ్గర ఏం పెట్టలేము సార్. గోల్డ్ క్యాష్ 6 లక్షల వరకు ఉంది సార్. మొన్న పోయి డోర్ క్లోజ్ చేసి
ఆ
గోల్డ్ కూడా వాళ్ళ బ్యాంక్ నుంచి తీసుకొచ్చి ఈరోజు ఇచ్చి పంపిద్దామని అనుకున్నాం సార్.
అయినా ఇప్పుడు ఎవరు ఇప్పుడంటే నీకు టైం
చెప్తున్నారు
సార్ కూడా నేను కూడా నాకు చెప్పాను.
ఆటో ఆపింది ఇంకా పైన బట్టలు ఎందుకు వచ్చి
ఎవరికి ఎరక చెప్తాను. ఇప్పుడు దోస్తాన్లా చిట్టీలు వేస్తారు 10 మంది అవసరం.
ఆటో వచ్చిందంట సార్, ముగ్గురు పిల్లలు, ఒక ఆయన ఉన్నాడంట, పింక్ షర్ట్ వేసుకుందంట ఆయన.
ఇక్కడ ఎవరో కొత్త వ్యక్తులు రోజు ఇద్దరు బాత్రూమ్ పోతుంది సార్. ఎవరి దగ్గర ఎంత ఉందో వాళ్ళేమో ఏమో ఇక పిల్లల చైన్ ఉన్నాయి, ఈ మీద పుస్తెల తాడు ఉంది, ఒకటి షార్ట్ నెక్లెస్ ఉన్నది.
ఎన్ని గంటలకు?
మొత్తం దగ్గర దగ్గర మాదే 10 వరకు ఉంటుంది.
అదొక 7.
చిన్న చిన్న అన్ని ఐటమ్, ఒకటి 3 తులాలు, ఒకటి 2.5 తులాలు, కమ్మలు, జుమ్కీలు, క్యాష్ ఉంది.
క్యాష్ ఉందా? క్యాష్
క్యాష్ ఏం లేదు, పోయింది, అది కూడా పోయింది.
ఎంత?
పోయింది. దగ్గర ఒకటి 2 లక్షల వరకు ఒక దగ్గర పెట్టింటిమి. మిగతా అమౌంట్ ఉండే మా వాళ్ళు మా ఇల్లు కన్స్ట్రక్షన్ పెళ్ళి ఉన్నది, వాళ్ళు తీసుకొచ్చి పెట్టిండు మా దగ్గర.
అది ఎంత ఉంటుంది?
నిన్న ఈ రోజు ఉదయం ఇచ్చిన మా బావకు 50,000.
ఎంత ఉంటుంది అది?
వస్తాయా సార్? బండల పని నడుస్తున్నది, బండలు ఫ్లోరింగ్ వాళ్ళు ఉన్నారంట వాళ్ళు.
అదే మరి చూస్తే గుర్తుపడతాడంట కదా.
అదే రోజు పోతున్నారు వాళ్ళు.
అదేనా?
అమౌంట్ ఎంత?
అందాజు ఎంత ఉంటుంది?
అదే 1, 2 వరకు ఒకటి అమౌంట్ ఉంది. మిగతా 2, 2.5, 3 వరకు అవి ఉంటాయి చిల్లర చిల్లర. ఎందుకంటే మేము వేరే అమౌంట్ చిట్టి అమౌంట్ ఉండే 4.5, 5 లక్షల వరకు ఉంటుంది.
అంటే 5 లక్షల వరకు ఉంటాయా? వెండి ఏమైనా ఉందా?
వెండి ఏం లేదు, పిల్లల చైన్ అవి ఉండే.
ఓన్లీ క్యాష్. బీరువా బీరువాలో పెట్టారా?
బీరువాలో పెట్టి మేము మొన్ననే బ్యాంక్లోకి వెళ్ళి తీసుకొచ్చాం. మా వాళ్ళ పెళ్ళి ఉన్నది, వాళ్ళు బ్యాంక్లో పెట్టిండ్రు, విడిపించుకొని వచ్చి 10:30 పెళ్ళి.
ఎన్ని గంటలకు వెళ్ళినా ఇంట్లోకి వెళ్ళి? మళ్ళీ ఎన్ని గంటలకు వచ్చి చూసారు?
2 అయింది వచ్చేసరికి.
అప్పుడు ఉదయం తాళం.
వచ్చి చూసినాం. ఉదయం పోయేటప్పుడు ఏం లేదు, రోజు ఇక్కడ పని నడుస్తుండే, ఈరోజు పని లేదు. వాళ్ళు మేము పోయేటప్పుడు నీళ్ళు కొడుతుండ్రు, అప్పుడు ఎవరు కూడా కనిపించలేదు. మేము వచ్చిపోతుంటే కూడా మధ్యలో అది వేరే వాళ్ళు ఉన్నందుకు లేట్ అయ్యి వచ్చేసరికి మేము వచ్చేసరికి 2 గంటలకు చూసినాం.
ఎన్ని గంటలకు చూసారు మీరు?
బంగారం 18-20 వరకు ఉంటుంది. మాది కొంత ఉంది, మా చుట్టాలది కూడా పెళ్ళి ఉన్నది అని చెప్పేసి ఇన్నే చేసి పెట్టినాం.
వెండి అయితే ఏం లేదు. వెండి
వెండి పిల్లల చైనాలు అవి ఉండొచ్చు, ఓ 7-8 తులాల వరకు అట్లా ఉండొచ్చు.
ఎన్ని తులాలు?
నేను కూడా తిరిగేటోడు ముట్టేటే అదే బయటనే బట్టలారేస్తుంటే నేను కట్టుకోవేస్తే అడిగి పోయి వచ్చినాక ఇక్కడ పోమని అంతా మళ్ళీ ఎందుకు పోతావు?
హలో.
మొత్తం టోటల్ లెక్క
అవు, చూసినా?
5,20,000.
5,20,000 వరకు ఉంటే లాస్ట్.
అది ఈడ కొన్ని చిట్టి అంజద్ చిట్టీల అమౌంట్ ఉండే, ఎంత కలెక్షన్ అయింది
అవునవును. వచ్చిందా? ఇప్పుడు నీకు ఏమైనా కనిపిస్తుందా?
అవి 35 నిన్న వీళ్ళని అమ్మికాక వాళ్ళ
ఏమైంది దాన్ని
సరే సరే.
35,000.
ఇప్పుడు ఇంకా వేరే దగ్గర ఇప్పుడు ఈడ అదే బౌనమ్మ టెంపుల్ కాడ వంకాడ చూసినావా?
వాడు 80 కట్టుకోకుండా 45 తీసుకొని 35 రిటర్న్ ఇచ్చిండు.
ఎక్కడికి పోయినావా?
అది నిన్న.
ఇంకా 35 దాకా గుర్తుంది.
ఓ మిషన్లు వచ్చినాయా నీకు?
ఉందమ్మా, ఎన్నో ఉంది.
పాలిష్ మిషన్లు వచ్చినాయా లెఫ్ట్ సైడ్లో?
ఈరోజు 2 లాక్ బ్రేకింగ్ అఫెన్సెస్ రిపోర్ట్ అయినాయి. ఒకటి సాయిపూర్లో వెంకటేష్ అనే వ్యక్తి ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీతో సహా మొన్న 6వ తారీఖు నాడు ఊరికి వెళ్ళడం జరిగింది. ఊరు నుంచి తిరిగి వచ్చేసరికి వారి ఇంటి యొక్క మెయిన్ డోర్ లాక్ బ్రేక్ అయి ఉండడం గమనించారు. అట్లాగే బెడ్రూమ్ డోరు, బీరువాలో కూడా బ్రేక్ జరగడం గమనించారు. బీరువాలో ఉన్న కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ ప్లస్ గోల్డ్ ఆర్నమెంట్స్ పోయినట్టుగా వాళ్ళు గుర్తించారు. ఈ ఫిర్యాదు మేరకు మనం కంప్లైంట్ తీసుకొని క్లూస్ టీమ్ రప్పించడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్, సీసీ కెమెరాలను వెరిఫై చేస్తున్నాము. అట్లాగే పాత నేరస్తుల గురించి కూడా మేము ఆరాధిస్తున్నాము. అదే టైంలో ఈరోజు ఇక్కడ గ్రీన్ సిటీ కాలనీలో కూడా బసవరాజు గారి ఇంట్లో కూడా డే టైంలో వాళ్ళు 10:30కి బయటికి వెళ్ళారు. మళ్ళీ మధ్యాహ్నం తిరిగి 2:30 గంటలకి తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉండడం చూశారు. వీళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. ఇక్కడ కూడా కొంచెం gold ornaments plus net cash కూడా పోయిందని కంప్లైంట్ ఉంది. మన ఫింగర్ ప్రింట్స్ టీము ఉన్నారు ఇక్కడ. అట్లాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో సీసీ కెమెరాలు వెరిఫై చేస్తున్నాము. పాత నేరస్తులు కానీ ఈ పట్టపగలు దొంగతనాలు చేసే వాళ్ళు, నైట్ అఫెండర్స్, వీళ్ళ యొక్క వివరాలతో మనం చెక్ చేసి ఈ రెండు కేసులను డిటెక్ట్ చేస్తాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇంట్లో ఏమన్నా విలువైన ఆభరణాలు కానీ నెట్ క్యాష్ కానీ ఉంటే వాళ్ళు సురక్షితంగా గోల్డ్ లాకర్లో, బ్యాంక్ లాకర్లో కానీ పెట్టుకోవాలి. అట్లాగే అనుమానాస్పదంగా ఎవరు కనిపించినా కానీ వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కానీ లేదంటే 100 కానీ కాల్ చేసి వెంటనే తెలియజేయండి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు తమ ఇళ్లలో సీసీ కెమెరాలు పెట్టుకోవడం, కాలనీలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవడం, అంతా కూడా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే ఇలాంటి దొంగతనాలు కాకుండా నివారించబడతాయి. పోలీసు వారి వంతుగా కూడా మేము పెట్రోలింగ్ అది చేస్తాము. కేసులు కూడా డిటెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం. మొదటి కేసు వెంకటేష్ గారి ఇంట్లో జరిగిన దాంట్లో సుమారు 40 తులాల వరకు గోల్డ్ పోయిందని చెప్తున్నారు. ఇక్కడ ఇంకా వాళ్ళు ఫిర్యాదు రాసిస్తున్నారు. సుమారు 15 నుంచి 18 తులాల వరకు ఉందని చెప్తున్నారు. ఇంకా కొంత క్యాష్ కూడా ఉందని.